అందమైన వైభవంగా సంక్రాంతి సంబలే. ఆజ్ మేనే రంగోలీ బనాయి. హాయ్ ఫ్రెండ్స్, టుడే నేను ఈ రంగోలీ వేశాను, రథం ముగ్గు. అండ్ నచ్చినట్లయితే ప్లీజ్ అందరూ గబగబా వచ్చి లైక్ చేసేయండి అండ్ కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో, బ్యూటిఫులో కాదో అని. అండ్ చూడండి ఎలా వచ్చిందో. బయటికి వెళ్ళి చూపించమంటారా? ఇదిగోండి టుడే స్పెషల్ రథం ముగ్గు. ఒక కన్ను దగ్గర పోయిందండి, మిగతాదంతా బాగా వచ్చింది. హాయ్, బాగానే వేసాను అనుకుంటున్నాను, కానీ చెప్పలేను ఎలా ఉందో ఏంటో అన్నీ అర్థం కావట్లేదు, కానీ బాగానే వచ్చింది అనుకో. అవుట్లైన్స్ వేయాల్సింది కదా. కోమల్ షీటీ, హాయ్ కోమల్, ఇవాళ నేను వేసిన ముగ్గు ఎలా ఉంది? బాగుందా? బాగుందంటే సూపర్ అని చెప్పు, లేదంటే లేదు. అండ్ లైక్ ఇవ్వు, డబల్ టచ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్. హాయ్ హాయ్ కోమల్, ఎలా ఉంది చెప్పు, బాగుందా? ఓకే ఓకేనా? నువ్వే ఫస్ట్ టైం చూసావు కాబట్టి ముగ్గు ఎలా ఉందో చెప్పు, ఓకేనా? హాయ్ అండి, ఎవరైతే లైవ్లో వస్తున్నారో లైవ్ని కాస్త డబల్ టచ్ చేసేయండి. బయట వేసానండి ముగ్గు. प्लीज़ जो भी लाइव में है लाइव को डबल टच कीजिएगा और लाइव को डबल टैप करके తాళం వేయాలి, తాళం ఇక్కడే ఉండు. హాయ్, నా వాయిస్ వస్తుందా? సంక్రాంతి సంబళి, సంక్రాంతి సంబళి, అందమైన ఎవరైతే లైవ్లో వస్తారో లైవ్ని కాస్త double touch, double touch, double touch and screen మీద double tap, double tap, double tap. ఎక్కడి నుండి మీరు? నేను గుంటూరు నుంచి, గుంటూరు, ఆంధ్రప్రదేశ్. బాగున్నారా? హా మధు గారు, బాగున్నాను. లిచ్ మామ అండ్ ఎవరైతే లైవ్లో కొత్తగా వస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మధు గారు హాయ్ అండి, బాగున్నాను. శ్రీకాంత్ హాయ్ శ్రీకాంత్, ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్లో స్వాగతం అందరికీ. ఇవాళ నేను ముగ్గేసా, రథం ముగ్గు, రథం ముగ్గు ఎట్లా ఉంది? తాళం వేస్తే లోపల చూపించదండి. బాగుందంటే లైక్ చేయండి, డన్ చేయండి ప్లీజ్. ముగ్గు నచ్చిందా? ఎవరైతే లైవ్లో ఉన్నారో లైవ్ని కాస్త డబల్ టచ్ చేయరా అండ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్. తిన్నారా కాజ్? హా, అయిపోయినాయి భోజనాలు. అండ్ కోమల్, ఫస్ట్ నువ్వేగా ముగ్గు చూసావు, ఎలా ఉంది? బాగుందా లేదా? ఎస్ యా నో చెప్పు. సరే, తాళం వేసి వెళ్ళిపోతున్నా. जो भी लाइव में जो है लाइव को डबल टच कीजिएगा और स्क्रीन पर डबल टैप ప్లీజ్ అండి. లైవ్లో వచ్చిన వాళ్ళు లైవ్ని డబల్ టచ్ చేయండి. అక్క నమస్తే. లక్కీ నమస్తే, నమస్తే, నమస్తే. తిన్నావా అక్క? హా, ఎప్పుడో అయిపోయిందండి. ఇప్పుడే ముగ్గేసి లోపలికి వచ్చి తాళాలు వేసాను. ఈ లైవ్లో స్టార్టింగ్లో నా ముగ్గు ఉంది చూడండి, తర్వాత నేను youtube లో పెడతాను, ఓకేనా? హా లక్కీ, తినేసాను, అయిపోయింది నా భోజనాలు. అక్క మీ వేస్ అస్సలు కనిపించడం లేదు. వెయిట్ వెయిట్ వెయిట్, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. యాక్చువల్లీ బయట తాళాలు వేస్తారు, అందుకు లైట్ కట్టేసి రావాలి కదా, అందుకు. ఏం లేదు, చీకట్లో ఏం చేయట్లేదు. యాక్చువల్లీ ముగ్గు వేయడానికి వెళ్ళా బయట. బావిలో ముగ్గేస్తారు కదా, ముగ్గేయడానికి వెళ్ళా. అయిపోయింది ముగ్గు వేసి. ఇప్పుడు నా పొజిషన్ స్టార్ట్. వస్తా వస్తా లైట్లో.
ఎలా ఉన్నారండి అందరూ? స్వాగతం సుస్వాగతం లైవ్లోకి. లైవ్లో వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైవ్ని డబల్ టచ్ చేయండి అండ్ స్క్రీన్ని డబల్ ట్యాప్. ఈరోజు ఏంటి స్పెషల్? ఈరోజు చీజ్ రోటీ అని చేశాను. అంటే చపాతీలో వెజిటేబుల్ కర్రీ ఒకటి చేస్తాం. అంటే క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, క్యాబేజీ అన్నీ ఫ్రై చేసి కూరలా చేసి చపాతీ చేసి చపాతీ మధ్యలో పెట్టి చీజ్ పెట్టి ఫ్రై చేయడం. అంటే అటు ఇటు పెట్టి ఫ్రై చేసి తినాలి. సూపర్ ఉంటుంది. మా పిల్లలకి చాలా ఇష్టం అది. గొంతుకి ఏమైందక్క? పొద్దు నుంచి పిల్లల్ని అరిసి అరిసి మళ్ళీ పట్టేసింది. బాలేదా? బాలేదు. పొద్దు నుంచి అరవడంలోనే సరిపోతున్నా. మేము పొద్దున షార్ట్ రీల్ తీస్తున్నాం. రీల్స్ తీస్తుంటే నా పిల్లలు అటు ఇటు పరిగెత్తి ఏడుపు, పెద్దోడేమో చిన్నోడిని ఏడిపించడం, అదే నడుస్తుంది. బాలేదా? అవును బాలేదు. అండ్ 5 బాలేదా? అవును బాలేదు. అండ్ 5 మినిట్స్ అండి, మళ్ళీ వస్తాను. భూమిక లైవ్ టుగెదర్ అంటుంది కాబట్టి భూమికని కూడా ఈ లైవ్లో తీసుకొస్తాను. కాబట్టి 5 మినిట్స్ వెయిట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మళ్ళీ రండి.